ఈ సోషల్ మీడియా యుగంలో విచిత్రంగా ఆలోచిస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేసేవారిని రోజూ చూస్తూనే ఉన్నాం. తాజాగా అలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. పాత్రలు శుభ్రం చేస్తున్న మహిళ తెలివితేటలు చూసి అంతా అవాక్కవుతున్నారు. వీడియో చూసిన వారంతా ఆహా తెలివంటే ఈమెదే అంటూ కామెంట్లు చేస్తున్నారు. సోషల్ మీడియాలో వీడియో తెగ వైరల్ అవుతోంది. వీడియోలో ఓ మహిళ పాత్రలను శుభ్రం చేస్తోంది. ఇందులో విశేషం ఏముంది అనేగా మీ సందేహం. ఆమె పాత్రలను శుభ్రం చేసే విధానం చూసి అంతా అవాక్కవుతున్నారు. సాధారణంగా ఎవరైనా పాత్రలను శుభ్రం చేసే సమయంలో పక్కనే నీళ్ల బకెట్ పెట్టుకోవడమో లేదా కుళాయి వద్ద కూర్చోవడమో చేస్తుంటారు. అయితే పాత్రలను శుభ్రం చేస్తున్న క్రమంలో మాటిమాటికి నీటిని తీసుకునే పని లేకుండా ఆమె విచిత్రంగా ఆలోచించింది. ఏకంగా ఓ నీళ్ల పైపును తలపై పెట్టుకుంది. అలా నీటి పైపును తలకు కట్టుకుని నీళ్లన్నీ తల ముందు వైపు నుంచి పాత్రల మీద పడేలా ఏర్పాట్లు చేసుకుంది. ఇలా ఓవైపు పాత్రలను శుభ్రం చేస్తూనే మరోవైపు వాటిని నీటితో కడుగుతోంది. ఇలా పాత్రలను శుభ్రం చేయడమే కాకుండా బట్టలను కూడా ఉతికేసింది. ఆమె పని చేస్తున్నంతసేపు తల మీదుగా పైప్ నుంచి నీళ్లొస్తూనే ఉన్నాయి.